Friends, welcome to Archana's Kammani Ruchulu. ఇప్పుడు మనము ట్రెండింగ్లో ఉన్న క్యాప్సికమ్ dahi క్యాప్సికమ్ చేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్తో చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని ఆన్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ప్లేట్లో చూసారు కదా, క్యాప్సికమ్ని అలా పొడవుగా కట్ చేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా పొడవుగా కట్ చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్న 2 క్యాప్సికమ్ ముక్కలకి ఒక బౌల్లోకి వేసుకొని అన్నీ కలిపేసుకోవచ్చు. కానీ నేను కొంచెం డెకరేటివ్గా ఉంటుంది అనేసి ఇలా చేస్తున్నాను అనమాట. మొత్తం అలా వేసేసి పచ్చిమిర్చి, ఉప్పు రుచికి తగినంత, అలాగే శనక్కాయల పొడి, నేను కొంచెం కారం వేసి ఇలా కర్రీస్లోకి ఉంటుందనేసి ముందే నేను ఫ్రై చేసి వాటిని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇలా లేదనుకోండి, మీరు అప్పటికప్పుడు పల్లీల్ని ఫ్రై చేసి కచ్చాపచ్చగా దంచి వేసుకోవచ్చు. గరం మసాలా, సారీ గరం మసాలా కాదు, ధనియాల పొడి, మిరియాల పొడి, కారం రుచికి తగినంత, తెల్ల నువ్వులు ఆప్షనల్ అండి ఇవి. అన్నీ వేసుకొని అలా కలర్ఫుల్గా ఉంటుందనేసి నేను ఇలా ప్లేట్లో డెకరేటివ్గా చేశాను అనమాట. అన్నీ కలిపేసుకోండి బాగా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసుకున్నాను. అందులోకి జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి ఫ్రై చేయండి. అవి కొంచెం వేగాక ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా క్యాప్సికమ్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. వేసేసి ఒకసారి ఫ్రై చేసేసేయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసి మరొకసారి ఫ్రై చేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత చూడండి, అప్పుడు చాలా ఉన్నాయి కదా, ఇప్పుడు కొంచెం అయిపోయినాయి కదా. ఒకసారి కలిపేసుకుని హై ఫ్లేమ్ మీద చేయకండి, మాడిపోతుంది. లో ఫ్లేమ్ మీద అయితే బాగా మగ్గుతాయి అన్నమాట. అలాగే ఒక కప్పు పెరుగు వేసా, అంటే ఒక చిన్నది 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది మొత్తం ఇందులో వేసేసా. దాంతోపాటు ఆ బౌల్కున్న పెరుగు అంతా వేస్ట్ కాకుండా వాటర్ కొనేసి మూత పెట్టేసాను అనమాట. చూసారు కదా, బాగా మగ్గిపోయింది, ఇంకా అయిపోయి వచ్చిందండి. కొత్తిమీర చల్లుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని, ఇందులో కొందరు శనగపిండి కూడా వేస్తారు, మీకు ఇష్టం ఉంటే శనగపిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది కదా. మొత్తం బౌల్లోకి తీసేసుకుందాం. టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు చపాతీతో కానీ రైస్లో కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కావాలా అయితే ఒకసారి ట్రై చేయండి. లైక్ కొట్టడం మర్చిపోకండి. Thank you so much.